మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ నా నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే పదహారవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే పక్ష ఫలితాలు పదహారు రోజుల పాటు వస్తుంటాయి పక్షం అంటే నెలలో సగభాగం అని అర్థము ముప్పై ఒక్క రోజులు మనం సగంగా విభజించలేము కాబట్టి ఒకటి పదిహేను రోజులు వస్తే మొదటి పూర్వపక్షం రెండో పక్షం పరపక్షం వచ్చి మీకు పదహారు రోజులు వస్తూ ఉంటుంది ఆ విధంగా ఈ రెండో పక్షం యొక్క మే నెల రెండవ పక్షంలో జరగబోయేటటువంటి ఏ ఏ రాశుల వారికి ఏమేమి జరగబోతుంది అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇందులో నా కవిత్వం కానీ నా పైచ్యం కానీ ఏమి ఉండదండి అలాగని మిమ్మల్ని భయభ్రాంతులు చేసేది ఉండదు మిమ్మల్ని ఊరికే లేనిపోనివేవో ఆశలు కల్పించేసి వాటి మీద మిమ్మల్ని తర్వాత ఆశలు నెరవేరక మనసు నీరుగారిపోయే పరిస్థితి కూడా ఏమీ సంబంధం లేదండి శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడమే నా చేయము ఇక ముందు కూడా అలాగే జరుగుతుంది దీంట్లో మన నా అంటూ ఏమీ ఉండదండి రాశి వారికి పదహారవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము జన్మంలోనే శని భగవాను యొక్క సంచారం జరుగుతూ ఉన్నది ఇది కూడా ఏనాటి శని సంబంధించినటువంటిది జన్మంలోనే కాబట్టి తనుభావం కాబట్టి ఎక్కువగా అనారోగ్యాలు కూడా చూపేట అవకాశం ఉన్నది గాయాలు అయ్యేటటువంటి అవకాశం ఉన్నది ఆలోచన విధానం సరి అయిన విధంగా ఉండకపోవచ్చు చెడు వైపు ఎక్కువ ఆకర్షితులు కావచ్చు కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి శని భగ ప్రార్థన చేసుకోండి ఇకపోతే జన్మంలోనే శుక్రుడు మాత్రం సౌఫలితాలు ఇస్తాడు మంచి అందులో సందేహం లేదు ఇక్కడ మనసు బాగుంటుంది ప్రవర్తన బాగుంటుంది మంచి ఆలోచనలే వచ్చే విధంగా శుక్ర భగవాను విపరయత్నం చేస్తూ ఉంటాడు ఇకపోతే రాహు కూడా ఒక రోజు ఉంటాడు పక్షం రోజుల్లో రాహు ఒక రోజు ఉండడం అనేది పెద్ద విశేషమేమి కాదు ఆ ఒక్క రోజు కూడా మీ సుఫలితాలు అయితే ఇవ్వడు అలాగే మిగతా రోజులు ఏమయ్యన్నట్టయితే వేయంలో ఉన్నాడంట మేన నుంచి కుంభంలోకి వచ్చాడు ఆయన ఇప్పుడు ఒకరికే కదండి అని చెప్పి కుంభంలోకి వచ్చాడు ఆ కుంభంలోనే మిగతా ఒక రోజు తీసేసినట్టయితే మిగతా పదిహేను రోజులు కూడా కుంభంలో వేయ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఖర్చు ఎక్కువ పెరుగుతూ ఉంటుంది అలాగే శత్రుభయం పెరుగుతుంది మనోవిచారం పెరుగుతుంది అలా కొంతమంది భార్య పోవచ్చు కొంతమందికి కారాగార శిక్ష పడవచ్చు పరమ దుర్మార్గులు ఉంటారండి ఎందుకంటే రాసిగత ఫలితాలు ఇవి కోట్ల మందికి సంబంధించినటువంటి వ్యవహారం చేత కొంతమంది కారాగార శిక్ష పడవచ్చు కొంతమంది ధన జరగచ్చు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి వేయి స్థానంలో సంచాలి ఒకటిలో కూడా మన ఆయన మనకు ఉపకరించేది ఏమీ లేదు కానీ ఇక్కడ శుక్రుడు ఉపయోగిస్తున్నాడు శని అయితే మనకి ఏళ్ళనాడు శనిలోకి వచ్చింది కానీ చెప్పుకున్నాం కదండి ఈ విధమైన ఫలితాలన్నీ ఉంటాయి ఇక ద్వితీయ తృతీయ స్థానాలలో బుధుని యొక్క సంచారం జరుగుతోంది ద్వితీయ స్థానంలో ఒక ఐదు రోజులు సంచారం జరుగుతుంది ఐదు రోజులు మాత్రం కుటుంబంలో పరిస్థితులన్నీ బాగా చక్కగా చూస్తాడు ఆయన తదుపరి తృతీయంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ మాత్రం మనకి ఎవరైనా సహాయ సహకారాలు అందవండి గురువు బుధుడు మనకి ప్రతికూలంగానే ఉంటాడు కానీ అనుకూలంగా అయితే ఏమి అంటే అక్కడ ఇకపోతే అదే తృతీయంలో రవి యొక్క సంచారం పది ఈ పక్ష రోజులు జరుగుతోంది ఈ పక్షం రోజులు రవి మాత్రం మీకు అనుకూలమైన ఫలితాలు అందరి యొక్క సహాయ సహకారాలు అందించే ప్రయత్నం ఆయన చేస్తారు ఈయన ప్రయత్నం ఏం చేస్తారు ఒకే రాజిలో ఉన్న రెండు గ్రహాలు మూడు గ్రహాలు ఉన్నాయనుకోండి ఒకటి తద్భిన్నమైనటువంటి ఫలితాలు ఇస్తుంటే మరోటి దానికి భిన్నమైనటువంటి భిన్నానికి భిన్నమైనటువంటి అంటే పాజిటివ్ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటారు కొన్ని నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటారు ఓకే అది ఎలా హౌ ఇట్ ఈస్ పాజిబుల్ అన్న ఎలా అది సాధ్యమో అన్నట్టయితే అంతే అది అలాగే ఉంటుంది ఇప్పుడు మీ కుటుంబం మన నా కుటుంబం ఉందండి నా కుటుంబంలో నేను డబ్బు సంపాదించి తీసుకొస్తాను నా భార్య ఆవిడ ఖర్చులకి అవి వ్యవహారానికి ఆవిడ ఖర్చు పెడుతుంది మా పిల్లలు వాళ్ళ ఫీజులు వాళ్ళ గొడవలు వాళ్ళ షోకులు వాళ్ళ సిల్లు ఆడపిల్లలు ఉంది దానికి బొట్టు పిల్లలు దాని వాళ్ళు అట్లా ఎవరు చేసే పని వాళ్ళు చేస్తారండి ఒకే రాశిలో మూడు గ్రహాలున్నా నాలుగు గ్రహాలు ఉన్నా కొన్ని కొన్ని సందర్భాలు కలిసి చేస్తారండి మనం ఉంచడానికైనా కావచ్చు మనం తేల్చడానికైనా కూడా కావచ్చు ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా మనకి వస్తూ ఉంటాయి ఇకపోతే చతుర్థంలో గురువు ప్రతికూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు అనుకూలమైన ఫలితాలైతే రావండి ఇక్కడ విద్య విషయంలో కానివ్వండి మనకు మనకున్న అనుబంధం కూడా పెద్దగా మనం చూపించలేకపోవచ్చు ఆవిడ కూడా మన మీదంత ప్రేమాభిమానాలు చూపించలేకపోవచ్చు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి చతుర్థంలో గురు సంచారం వల్ల ఇక పంచమంలో పూజించ వల్ల నేను కూడా పిల్లల మీద ఎక్కువ దుష్ప్రభావ చదువు మీద వాళ్ళ గాయాల మీద వాటి మీద ఎక్కువ శ్రద్ధ చూపించేటటువంటి అవకాశం ఉంటుంది ఇకపోతే ఆరవ స్థానంలో కేతు సంచారం మాత్రం పదిహేను రోజులు జరుగుతుంది ఒక్క రోజు ఎనిమిదో స్థానంలో జరిగినప్పటికీ ఏడో ఆరో స్థానంలో మాత్రం మంచి శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తాడు కేసించారు దాని ద్వారా ఆరోగ్యం బాగుంటుంది ధనానికి లోటు లేకుండా చూసే బాధ్యత కూడా అవి తీసుకుంటారు మనం ఎవరికైనా అప్పు ఇవ్వాలనే ఇచ్చేయగలుగుతాము అప్పు తీసుకోగల తీసుకుందావలసిన అవసరం వచ్చి తీసుకోవాలనుకున్నా కూడా చాలా మంది మనకు సహకరించేటువంటి అవకాశం స్పష్టంగా గోచరిస్తుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మీన రాశి వారికి కలుగుతూ ఉన్నాయి జత కొన్ని గ్రహాలు అనుకూలత కొన్ని గ్రహాలు ప్రతికూలత ఉంటుంది ఇది ఏంటంటే కొన్ని కొన్ని రాశులకి కొన్ని గ్రహాలు ఎక్కువ అనుకూలత తక్కువ అనుకూలతగా ఉండే ప్రతికూలతగా ఉండే తక్కువ ఇలా రాశిని బట్టి మారుతూ ఉంటాయి కాబట్టి ఏదేమైనప్పటికీ ప్రతి రాశికి కంపల్సరీగా తప్పకుండా అనుకూల ప్రతికూల గ్రహాలు ఉండనే ఉంటాయి కాబట్టి దీని గురించి ఏం కంగారు ఇది కేవలము రాశిగతమైనటువంటి ఫలితాలు మాత్రమే మీకు వ్యక్తిగతమైన జాతకం డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ పెట్టుకున్నట్టయితే దాన్ని పూర్తి జాతకం రాయించుకుంటే దీన్ని గోచార ఫలితాలు ఎప్పటికప్పుడు దానికి అనుసంధానం చేసుకుంటూ చూసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి అంతేగాని దీన్ని చూసి కంగారు పడక్కర్లేదు దీన్ని చూసి ఊరికే మో సంబరపడిపోనక్కర్లేదు కంగారు పడద్దు సంబరపడద్దు రెండు లేవండి చాలా తక్కువ కంగారు చాలా తక్కువ సంతోషం మాత్రమే పడండి జా వ్యక్తిగత జాతకం తీసుకున్నట్టయితే దాన్ని బట్టి మనం ఎంత సంతోషపడినా ఎంత కష్టపడినా కష్టం కష్టమే ఉందండి దానికి కూడా పరిష్కారాలు ఆ మహానుభావులు చెప్పారు అవి చేసుకుంటాం కొంతవరకు దారిలో తెచ్చుకుంటాం కొంత పూర్తిగా తెచ్చుకోలేకపోయినా కొంతవరకు మనం దారిలో తెచ్చుకునే అవకాశాన్ని ఈ మనకి ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని అందించినటువంటి ఆ మహానుభావులే మనకి ఆ పరిష్కారాలు కూడా చెప్పి మన దారి తెచ్చేటువంటి ప్రయత్నం చేశారు వారందరికీ నమస్కరిస్తూ సోహంభూయా